అలాగే ఒక ఆమె అడుగుతుందండి, వాళ్ళ అన్నయ్యకి మ్యారేజ్ అయ్యిందంట. అన్నయ్య వదిన ఇద్దరు కూడా గొడవలు పడటం, పోలీస్ స్టేషన్కి వెళ్ళటం, ఫైనల్గా పోలీస్ స్టేషన్లో ఒక అండర్స్టాండింగ్కి వచ్చి వదిన కొంత అమౌంట్ తీసుకుని విడాకులు ఇచ్చేస్తాను అని చెప్పిందంట. వీళ్ళు అమౌంట్ కట్టేశారు, అలాగే ఇస్తాము అని చెప్పి అగ్రిమెంట్స్ చేసుకుని మ్యూచువల్గా డైవర్స్కి కూడా అప్లై చేశారంట. అప్లై చేసిన తర్వాత కోర్టులో హీరింగ్కి వచ్చిన టైంలో ఆమె హీరింగ్కి అటెండ్ కాలేదంట. దానివల్ల కేసు డిస్మిస్ చేసేశారు. ఇప్పుడు ఆమె మా మీద ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టాలని చెప్పి చూస్తుంది. మరి ఇప్పుడు ఆమెకు ఆ రైట్ ఉందా? ఫోర్ నైంటీ ఎయిట్ ఏ పెట్టొచ్చా? ఇలా విడాకులు ఇవ్వను అని చెప్పి ఇప్పుడు ఆమె ఇబ్బంది పెడుతుంది, మేము ఏం చెయ్యాలి అని చెప్పి అడుగుతుందండి.
ముఖ్యంగా ఈ సమస్య చెప్పేటప్పుడు అండి, ఈ వీడియో చాలామంది చూస్తారు, దీంట్లో నా క్లయింట్స్ కూడా చాలామంది ఉంటారు. సో వాళ్ళు ఒకటే గమనించండి, రీసెంట్గా కూడా ఒక ఇరవై ముప్పై కేసులు కూడా స్టేషన్లో సెటిల్మెంట్లు అయిపోతున్నాయి. అంటే పోలీస్ స్టేషన్లోనే పంచాయతీ చేసేస్తామన్నారండి, వాళ్ళు ఒక అమౌంట్కి వచ్చేసారు, ఇద్దరి మధ్య పోలీసులే కాగితం రాయించేసుకొని డబ్బులు సెటిల్మెంట్ చేసేస్తామన్నారు. ఇక ఫర్దర్గా అమ్మాయి ఏమి ఇబ్బంది పెట్టదంట, మేము మ్యూచువల్గా ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ పెడతానంది అని నాకు ఎన్నోసార్లు కాల్ చేశారు. నేను ఒకటే చెప్పినాను, అమ్మా పోలీస్ స్టేషన్లో వాళ్ళ పరిధి ఏంటి, ఒక తప్పు నేరం వస్తే దాని మీద ఎఫ్ఐఆర్ కట్టడం, వాళ్ళని కోర్టుకు అప్పచెప్పడం, అది వాళ్ళ బాధ్యత. ఒక్కవేళ భార్యాభర్తని కలపాలి అంటే ఫోర్ నైంటీ ఎయిట్ పెట్టి కౌన్సిలింగ్ ఇచ్చి వాడిని భయపెట్టో ఈ ప్రలోభ పెట్టో కలుపుతారు. ఒకవేళ అది ఎఫ్ఐఆర్ కట్టి కోర్టుకు అప్పచెప్తారు. ఈ మధ్యలో అసలు ఈ పంచాయతీలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒకవేళ స్టేషన్లో డబ్బులు తీసేసుకొని కోర్టుకు వచ్చి నాకు డబ్బులు ముట్టలేదు అంటే ఈ కాగితం చూపించారనుకోండి, స్టేషన్లో ఎవరు చేయమన్నారు సెటిల్స్ అని అడుగుతుందా లేదా కోర్టు? అసలు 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 నష్టపరిహారం కానీ మీకు ఇవ్వాల్సిన అమౌంట్ కానీ కోర్టు దగ్గర నుంచి త్రూ మీ అకౌంట్కి వస్తుందమ్మా. మీరు ఎప్పుడు అంటే చాలామంది కూడా ఇది ఇది చాలామందికి ఉపయోగకరమైనదేనండి. ఎందుకంటే పెద్ద మనుషుల మధ్యలో పంచాయతీ అయిపోతుంది, ఒక ఐదు లక్షలు పది లక్షలు సెటిల్ అయిపోతుందండి, కోర్టులు అయితే సంవత్సరాలు పడతాయనో ఇంకొక అపోహతో ఉంటారు. కానీ మీరు గమనించండి, ఈ పెద్ద మనుషుల మధ్యలో సెటిల్ అయిపోయే అమౌంట్ తీసుకుని వాళ్ళు సంతకాలు పెట్టి కాగితం మీద రాసి కోర్టుకు వచ్చి డబ్బులు ముట్టినయ్యా అంటే ముట్టలేదండి అంటే అసలు డబ్బులు ఎలా ముడతాయో మీకు తెలుసా అండి? అసలు డైవర్స్ ప్రపోజల్ ఎలా ఉంటుందో మీకు తెలుసా? కోర్టుకు వచ్చినప్పుడు ఈ అమ్మాయికి ఎంత కట్నం తీసుకున్నారో లేకపోతే ఎంత డబ్బు అడుగుతున్నారో అది అంట కోర్టు నుంచి త్రూ అకౌంట్కి కోర్టు ద్వారా ట్రాన్స్ఫర్ అవుతుంది. లేకపోతే కోర్టు సమక్షంలో జడ్జి గారి సమక్షంలో ఇదిగో అమ్మాయికి ఆ నష్టపరిహారం ఇచ్చేయండి అంటారు. అది త్రూ బ్యాంక్ అకౌంట్ ద్వారానో త్రూ క్యాష్ ద్వారానో ఇవ్వమంటారు. అది అప్పుడు మాత్రమే అది డైవర్స్ మీద సంతకాలకి వ్యాలిడ్. మీరు అంతేగాని స్టేషన్లో పంచాయతీలు చేసుకుని ఇప్పుడు ఆవిడ అడ్డం తిరిగింది, మనం ఇచ్చినట్టు ఆధారం ఏంటి? సో ఉన్న ఆధారాలను పెద్ద మనుషులు వచ్చి చెప్తారా? ఇప్పుడు ఇచ్చిన డబ్బు వెనక్కి మనం తీసుకోగలుగుతామా?
చాలామంది అండి, చాలామంది పోలీసుల్ని గుడ్డిగా నమ్ముతారు. దయచేసి పోలీసులు కూడా ఇటువంటి చెత్త పంచాయతీలు పోలీస్ స్టేషన్లో పెట్టకండి. మీ పరిధి ఎంతవరకు అంతవరకే చేయండి. చేతనైతే ఎఫ్ఐఆర్ కట్టండి, కోర్టుకు వేయండి, అంతే. అంతేగాని మీకు గవర్నమెంట్ జీతం ఇస్తుంది కదా, మరి మీ జీతంతో మీరు బతకచ్చు కదా. ఈ పంచాయతీలు చేసుకునే సెటిల్మెంట్ డబ్బు మీకు ఎందుకండి? ఎవరిని బాగు పెడుతున్నారు మీరు అసలు? అంటే జనాలను పిచ్చి వాళ్ళని చేస్తున్నారా? ఇటువంటి పంచాయతీలు చాలా జిల్లాల్లోనండి, లైక్ కాళహస్తి, గూడూరు, నెల్లూరు, మంగళగిరి, ఇటువంటి ఎన్నో స్టేషన్లలోనండి, ఎన్నో పరిధిలో నేను చాలా చోట్ల విన్నాను. ఈ పంచాయతీలన్నీ స్టేషన్లోనే జరిగిపోతాయట. లేదు అమౌంట్ ఇచ్చేస్తామన్నారు, వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, కాగితం ఇక్కడే రాసేస్తారట. అసలు ఎవరన్నా అంటే కంప్లైంట్ దారులు టెన్షన్ పడతారు, సరే ఏదో ఒక న్యాయం చేయండి మా అమ్మాయికి, మా అమ్మాయి జీవితానికి, మా అబ్బాయి జీవితానికి అంటే. ఇక్కడ అలా కాదండి, సీఎల్ఏ ఫోన్ చేసేస్తారు, పోలీసులే ఫోన్ చేసేస్తారు, మీ కేసు అయిపోయింది కదా, స్టేషన్లో ఏదో ఒకటి సెటిల్మెంట్ చేసేస్తారు, మీరు వచ్చేయండి, ఎస్ఐ గారితో మాట్లాడుతున్నాను, సిఐ గారితో మాట్లాడుతున్నాను అని కానిస్టేబుల్ మధ్యలో బ్రోకర్లు అనమాట. వీళ్ళు బ్రోకర్లు ఫోన్లు చేస్తుంటారు. చేసి వీళ్ళిద్దరిని ఒక దగ్గర తీసుకొచ్చి అమౌంట్ సెటిల్మెంట్ చేసేయాలన్న తాపత్రయం చేస్తే మాకు కూడా ఎంతో కొంత గిట్టుబాటు అవుతుంది కదా, ఆ రోజు స్టేషన్ ఖర్చులకు వెళ్ళిపోతాయి కదా, లేకపోతే ఆ నెల రెండు నెలల ఖర్చులకు వెళ్ళిపోతాయి కదా, ఎంతో కొంత. దీంట్లో కూడా బార్గెనింగ్, డిమాండ్, కమాండ్ అండి. అసలు కుక్క చేయాల్సిన పని కుక్క, గాడి చేయాల్సిన పని గాడిద చేస్తుందండి. ఒకవేళ గాడి చేయాల్సిన పని కుక్క చేస్తే చావు దెబ్బలు తింటుంది కదా, ఆ పనిలో ఉంటారు వీళ్ళు. ఎప్పుడు ఎన్నోసార్లు చూసినానండి, స్టేషన్లో సెటిల్మెంట్, స్టేషన్లో సెటిల్మెంట్, అమౌంట్ ఇచ్చేయడం. ప్రతి సివిల్ కేసుల్లోనూ స్టేషన్లో సెటిల్మెంట్ అండి. ఈవిడ ఆవిడకి అప్పు ఉంది, ఆవిడ ప్రామిసరీ నోటు ఉంది, చెక్ ఉంది, నా దగ్గర ఒక లక్ష రూపాయలు తీసుకుందండి, ఇదిగోండి మా నోటు చెక్కు, వాళ్ళని ఎట్లయినా తన్ని నా దగ్గర నుంచి డబ్బు వసూలు చేయండి అంటారు. ఆ లక్ష రూపాయలకి ఈ చిల్లర వెధవలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకొని డెబ్బై వేలు తీసేసుకుంటారు. ఈ అమౌంట్ స్టేషన్లోనే సెటిల్మెంట్ చేసేస్తారండి. ఈ డెబ్బై వేలు స్టేషన్లోనే సెటిల్మెంట్ చేసేస్తారు. చేసేసి ఒక లక్ష రూపాయలు తీసుకుంటారు, వీళ్ళు ముప్పై తీసుకుంటారు, వాళ్ళకి డెబ్బై ఇస్తారు, లేకపోతే వీళ్ళు యాభై వాళ్ళు యాభై అని ఒక అమౌంట్ మాట్లాడేసుకుంటారు. అరే అది సివిల్ కేసు, కోర్టుకు వేయాలంటే అదంతా లేదు, మాకు నా వీళ్ళకి నష్టం జరిగిందో నష్టపరిహారమో లేకపోతే ఫోర్ ట్వంటీ చీటింగ్ కేసు కింద కడతాను అంటారు. ఏ ఆధారాలు అంటే ఒక చెక్కు కానీ ఒక నోటు కానీ లేని సమక్షంలో చీటింగ్ కేసు కింద కడతారు. చీటింగ్ కేసు కింద కడితే అంటే కట్టడం అంటే దాని అర్థం ఏంటండి? వాళ్ళు చదువుకున్నారా? ఫోర్ ట్వంటీ కట్టారంటే ఏం చేస్తారు? ఎఫ్ఐఆర్ చేస్తారు. ఎఫ్ఐఆర్ ఎక్కడికి వెళ్తుంది? కోర్టుకి వెళ్తుందా? కోర్టు సమక్షంలో కదా డబ్బులు ఇప్పించాల్సింది. లేదు లేదండి, ఇక్కడిక్కడే చేసేసి ఇక్కడిక్కడే కేసు లేకుండా చేసేస్తారంట. అసలు ఏం చేస్తున్నారు? ఎవరి పని ఎవరు చేస్తున్నారు? చాలా దారుణమైన పని అండి. అదే రకంగా స్టేషన్లో అమౌంట్ ఇచ్చారు, ఇప్పుడు ఎవరిని అడుగుతారు? పెద్ద మనుషుల మధ్యలో అడుగుతారా, లేకపోతే పోలీసులు ఇదిగోండి మీ సమక్షంలో ఇచ్చినాం కదా అని అడుగుతారా? ఇప్పుడు అడ్డం తిరుగుతున్నది ఆవిడ, అప్పుడు ఆవిడ హీరింగ్కి రాదు. జడ్జి గారి సమక్షంలో ఇదిగోండి పదిహేను లక్షలు ఒప్పుకున్నాం, జడ్జి గారు ఇదిగో అమ్మ నీ పదిహేను లక్షలు నీకు ముట్టిన తర్వాత నువ్వు చెప్పి నీ సంతకం పెట్టు అంటారు. పదిహేను లక్షలు ఆవిడ తీసుకుంటుంది, అదిగో చెక్ రూపంలో ఇస్తున్నారు, ఇదిగో డ్రాఫ్ట్ రూపంలో ఇస్తున్నారు, ఇక్కడ సంతకం పెట్టు అంటారు. అమౌంట్ అంతా చెక్ చేసుకుని వాళ్ళ వాళ్ళంతా చూసుకుని అప్పుడు సంతకం పెడతారు. ఇదే అండి కోర్టు ప్రొసీజర్. మీరు ఎందుకు అంటే అంటే పరిగెట్టి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం బెటర్ కదా. మీరు ఏదో తొందర తొందరగా అయిపోతుందని అదేంటో రాంగ్ రూట్లో వెళ్ళిపోతారు చూడండి, దొడ్డిదారిలో వెళ్ళిపోతారు. అప్పుడు ముందు వెళ్ళిపోతారు అనుకుంటున్నారా? ఆ ముళ్ళు కంచెలు దాటి పోలేక మధ్యలో ఇరుక్కుపోతారు.
సో దయచేసి న్యాయ వ్యవస్థను నమ్మండి. న్యాయస్థానంలోనే మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉంటుంది, మీకు ఖచ్చితమైన న్యాయం జరుగుతుంది. మీరు దయచేసి ఇలాంటి స్టేషన్లో సెటిల్మెంట్లు చేసుకోకండి, వాళ్ళ వల్ల మీకు నష్టమే కానీ లాభం ఉండదు. ఇవి చెల్లనివి కూడా. రేపు ఆ ఎనిమిది లక్షలు ఇచ్చిందని స్టేషన్లో కన్సర్న్ సీఏ గారు ఒప్పుకోరు, ఆ అమౌంట్ కూడా చెల్లదు. అట్లా ఎలా ఇస్తారు? సో ఖచ్చితంగా ఇటువంటివి తీసుకునేటప్పుడు కొంచెం సలహాలు తీసుకోవాలండి, న్యాయ సలహాలు తీసుకోండి. అటువంటివి ఎప్పుడు చేయకూడదండి. మ్యూచువల్ డైవర్స్ కానీ లేకపోతే నష్టపరిహారం కానీ కోర్టు సమక్షంలో జడ్జి గారు నిర్ధారించిన అమౌంట్ని కోర్టు సమక్షంలో మీకు అందుతుంది. అందినప్పుడు మాత్రమే మీరు సంతకాలు పెట్టాలి, జడ్జి గారి సమక్షంలో మాత్రమే ఇవ్వాలండి.